ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియోని చూడండి. ఇంట్లో అసలు గొడవలే ఉండవు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అతనిని చదివించినట్లయితే మంచి ప్రయోజకుడు అవుతాడని ఆ తల్లిదండ్రులు భావించి వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం ఖర్చు పెట్టి ఆ కొడుకును బాగా చదివించారు. ఆ తల్లిదండ్రులు అనుకున్నట్లుగానే కొడుకు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్నంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తరువాత తను తన భార్య కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించారు. పెళ్లి చేసుకున్న తరువాత తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారు అని ఒక్కసారి కూడా అనుకునేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు, ఈ రోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మా నాన్నలను చూశాను అని చెప్తాడు. నేను వాళ్ళకి కనిపించకుండా ఇంటికి వచ్చేశాను అని కూడా చెప్తాడు. అప్పుడు భార్య అంటుంది భర్తతో, ఏంటి మీ అమ్మా నాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అక్కడే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాళ్ళకి చెప్పవద్దు అని భార్య భర్తతో అంటుంది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ వెతుక్కొని వస్తే మనం ఏం చెయ్యాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు. అప్పుడు అతని భార్య అంటుంది, మీరు భలే చెప్తున్నారు, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఈ జనంలో వాళ్ళు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మారిపోయాం కదా, మీ అమ్మా నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. అంతలో భర్త అంటున్నాడు, నీకేమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలియదు కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, సరాసరి అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వస్తే. అప్పుడు అతని భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ ను ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు వీళ్ళు, నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేసారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరూ వెళ్లి తలుపులు తీశారు. తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారిద్దరు. ఇంతలో తండ్రి అడుగుతాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడనే చూడలేదు అని అన్నాడు. అతను చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు.
తండ్రి అంటున్నాడు, నేను నీ అడ్రస్ కనుక్కుని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాను. ఇంత పెద్ద నగరము, నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలా మీ ఆఫీసుకి వెళ్ళి మీ అడ్రస్ ని తెలుసుకున్నాను. ఇంతలో కొడుకు అడుగుతాడు, సరే కాని ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీవితంలో నా భార్య నేను బ్రతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికి ఆత్మాభిమానం ఉన్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితం? మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీ ఇద్దరూ కూడా చాలా చెప్పారు, మేమిద్దరము కూడా చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్ లో మేము ఒక ఫ్లాట్ ను కొనుక్కున్నాము. ఈ రోజు ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకుంటున్నాము. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము అని కొడుకుతో చెబుతూ ఉన్నాడు. బాబు, నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అర్హత లేదని, మా లాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో అని ఇక్కడ ఫ్లాట్ ని తీసుకున్నాము. ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రాండి అని చెప్పారు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెబుతున్నారా మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ ను కొన్నారా? ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షల వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో? మీరు అబద్ధం చెబుతున్నారు నాన్న. మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారు. నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టుకథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ మీరు పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద ఉంది, మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రాండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి అక్కడ నుండి వెళ్లిపోయారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారేంటి? నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వాళ్ళు స్కూల్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది. అప్పుడు వృద్ధుల కొడుకు అంటున్నాడు, వీళ్ళ మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన తేదీన నువ్వు కూడా నాతో పాటు ఈ అడ్రస్ దగ్గరకు రా, నేను నీకు చూపిస్తాను అని అంటాడు. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్ కు బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది.
పూజకు ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారే కొనుక్కున్నారనుకుంటా. ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూసావా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ కనీసం ఒక కోటి రూపాయలు అయినా ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్యాభర్తలిద్దరూ ఫ్లాట్ లోపలికి వెళ్లారు. వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, వీళ్ళకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపలి నుండి ప్రసాదం తీసుకువచ్చి వాళ్ళిద్దరికి పెట్టింది. పూజారి, పూజా సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నానా, పూజారి గారు తప్ప ఇంకెవ్వరూ లేరు ఏమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు, అయినా పిలిచినా ఎవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అని అంటాడు. నానా, నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా? మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. బాబు, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకి ఒక జ్ఞాపకము. దానిని అమ్మేస్తాను అని ఎలా అనుకున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలనే ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు మీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కానీ ఈ రోజు చూడు, నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్ లో ఒక ఫ్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకున్నాను. ఈ మహానగరం గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఎంతలా మార్చేసింది. కానీ బాబు, ఈ ఇంటిని, మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడూ నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను మా ఊరిలోని ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది నాన్న, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్నా, నగర వాసులు అన్నా, వాళ్ళ మాటలు అన్నా నాకు నచ్చదు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటి వరకు మేము ఊరు వాళ్ళము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ ను చూసిన తరువాత నీ మాట తీరును ఎంతగా మార్చుకున్నావో, మా పట్ల మీరు వ్యవహరించిన తీరును ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలని, నేను ఈ ఫ్లాట్ ఎలా కొన్నానో అని, మేము చిన్న ఊరు నుండి వచ్చాము అని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడి మీరు మేము కూడా మహానగరంలో ఉండగలము అని గుర్తించాలని ఈ ఫ్లాటును కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ఫ్లాట్ను కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకి చెప్పాలి అని అనిపించలేదు. నువ్వు ఈ రోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోకి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారు? ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్లు దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏమి ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊళ్ళో ఏం చేస్తాము? నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాము. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కోడలు చెబుతుంది, మీ అమ్మా నాన్న వెళ్ళేటట్లు లేరు, తిని కూర్చోడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు? ఇంతలో కొడుకు చెబుతున్నాడు, నానా నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్లిపోయే ఏర్పాట్లు చేసుకోండి అంటాడు. కొడుకు నుండి ఈ మాటలు విన్న తల్లి తండ్రి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకొని ఇక్కడ ఉండవలసిన అవసరం మాకు లేదు, ఎలాగోలా వెంటనే టికెట్లు చేసుకుని వెళ్లిపోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వారం రోజుల తరువాత టికెట్లు దొరికాయి. వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అంటాడు, నాన్న ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అంటాడు. ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహార శైలి మొత్తం కూడా మారిపోయింది. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నిటినీ కూడా చేయించేది. ఒక రోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మా నాకు ఎందుకో ఈ రోజు ఉదయం నుండి కొంచెం బాగాలేదు, గుండెల్లో ఏదో దడగా అనిపిస్తుంది, ఈ రోజుకి వంట నువ్వే చెయ్యి అమ్మా అని కోడలితో చెబుతుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఇంటి పని అంతా కూడా చకచకా చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోమ్మని చెప్తాడో అప్పటి నుండి మీ ఆరోగ్యం బాగలేదని సాకులు చెప్పడం మొదలు పెట్టారు.
అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొడుకు కాసేపటికి తాఫీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెబుతున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ ని పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు? ముఖం మీద కాస్త నీళ్లు చల్లితే అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీటిని చల్లుతాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి బాగా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ ను పిలిపించండి అని బోరున ఏడుస్తాడు. నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్తాడు ఆ తండ్రి. నానా, పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇదేమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ హాస్పిటల్ కి ఎంత ఖర్చు అవుతుందో. హాస్పిటల్ బిల్లు కట్టేలోపు నా మొత్తం సంపాదనంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరులాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. సమయం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చెయ్యలేదు ఇద్దరు. భార్యాభర్తలిద్దరూ ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూస్తాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసమేమో తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు. కానీ పిల్లల నోట నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అని అనిపిస్తుంది. నానా, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలు పెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారు అని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లన్నీ మీ సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ హాస్పిటల్లో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వెంటనే నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈ రోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు.
అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైనా తగ్గి ఉండేది కదా అని అన్నాడు కొడుకు. అయినా బ్రతికి ఉండి మీరు ఏమి చేస్తారు?
ఇద్దరు నా తల మీద భారంగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండి నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న సూట్ కేసును తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు. ఈ రోజు తర్వాత మా జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. బాబు, ఇప్పుడే వెళ్తాను, కానీ ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తరువాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యం చేయించాడు. ఆ తరువాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తరువాత ఇద్దరూ ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కానీ తండ్రి తన కొడుకుకి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి. వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకు వైద్యాన్ని చేయించడానికి ఆ డబ్బు అంతా ఖర్చు చేశాడు. ఆ తరువాత మిగిలిన డబ్బుతో ఒక ప్లాట్ కొన్నాను అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈ రోజు ఈ ప్లాట్ నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ప్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక షరతు. ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితే ఈ ప్లాట్ నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్తాడు. ఆశ్చర్యంగా అడుగుతాడు ఆ కొడుకు, ఆ షరతు ఏమిటి నానా అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మాకు సేవ చెయ్యాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా మాకు సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ ని నేను మీ ఇద్దరి పేరు మీద మార్చేస్తాను. తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్పాడు ఆ తండ్రి. నిజం చెప్పాలి అంటే నాకు మా ఊరిలో ఉండడమే ఇష్టం అన్నాడు ఆ తండ్రి. ఏంటి ఆరు నెలల అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలో కోడలు అంటుంది, ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తాం మామయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోకి తీసుకువెళ్లి, మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్లే చేద్దాం అంటూ ఇద్దరూ గది నుండి బయటకు వచ్చి, కానీ నాన్నగారు మీరు ఆరు నెలల తరువాత ఈ ఫ్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కానీ నీవు నమ్మడం కోసం నీకు ఇంటి కాగితాలను ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి మంజూరు అవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని కాలు కూడా నేల మీద పెట్టకుండా చూసుకున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తరువాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందని సంతోషంతో నేల మీద నిలబడకుండా ఉన్నాడు. తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాలను అప్పగిస్తాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు, మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్తున్నాను, నువ్వు వెళ్ళి మన ఇంటికి రంగులు వేపించుకోమని చెప్తాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగులన్నీ కూడా మాసిపోయినట్లుగా అయిపోయుంటాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్తాడు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు నానా అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగానే కదా కొన్నారు, ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి. ఇంతలో తండ్రి అంటున్నాడు, అయ్యో, ఈ కాగితాలలో ఉండేవి నువ్వు సంతోషంలో చూడలేదేమో. ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ప్లాట్ గురించి అంటావా, ఈ ప్లాట్ ను అయితే ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేనే ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊళ్ళో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్తాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ళ మీద పడి ఇలా అంటున్నాడు, నానా, మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిపి కొడుకు కోడలు అత్తామామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాము అని ఫ్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు. కానీ వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిసి వారి ఊరికి వెళ్ళి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో, ఉద్యోగం రావడానికి కారణమయ్యారో ఆ విషయాలన్నీ కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులకు, తాను చేసిన చెడు ఆలోచనలకు కొడుకు తలుచుకుని చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరూ కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.